అత్యంత కృప కనికరం కలిగినటువంటి సింహాసనం మీద ఆసీనుడైనటువంటి రాజులకు రాజు ప్రభులకు ప్రభుడైనటువంటి యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున ఈ బ్రాహ్మణపల్లె సంఘమునకు విచ్చేసినటువంటి మీకు యేసుక్రీస్తు నామమున నా కుటుంబ సమక్షమున మీకు వందనాలు తెలుపుకుంటున్నాను. నా నా పేరు ఎబినేజర్, సార్ పేరు మాదిరిగానే నేను హైవే డిపార్ట్మెంట్లో ఆఫీస్ మేనేజర్గా పనిచేస్తూ ఉన్నాను. సార్ కంటే ముందుగా నాకు రమాదేవి పరిచయం బాగా. ఎలా అంటే బస్సులో రోజు అక్కడ ఎక్కుతుంది, రోడ్లో బ్రహ్మణపల్లి రోడ్లు ఎక్కుతుంది. అట్లా రోజు ఆమెను చూస్తా నేను, ఎవరు ఈయన కొంచెం క్రిస్టియన్గా ఉన్నట్టుంది అనుకుంటా ఉండేటువంటి వాడిని. అనుకోకుండా ఒకరోజు సీట్ లాగా నా పక్కన కూర్చుంది ఒకరోజు. అప్పుడు నేను ఈ బైబిల్ చూస్తా అంటే నేను మామూలుగా సెల్లో సెల్ చూస్తూ ఉంటాను, మామూలుగా దేవుని వాక్యాలు వింటాను, ఏదైనా పాటలు పాడుకుంటూ ఉంటాను. అన్న మీరు క్రిస్టియన్ అనేది, నేను కూడా మీరు క్రిస్టియన్ అన్నాను. అంటే క్రిస్టియన్ అని చెప్పి, అలాగైతే నేను బుక్స్ ఇస్తాను, బుక్స్ మీ మా చర్చిలో ఇవ్వను. ఒక రెండు సార్లు ఇచ్చాను, తర్వాత కుదరలేదు. కానీ రోజు మాత్రం ప్రయాణం అయితే చేసేటటువంటి వాడిని. నేను కనిగిరిలో పనిచేసేటటువంటి వాడిని, నందిపాడు దిగి వెళ్తాను. ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక ఫిబ్రవరి నుండి ఉదయగిరికి ట్రాన్స్ఫర్ అయినాను. అప్పుడు ఇంకా ఉదయగిరి వరకు ఇద్దరం కలిసేటట్టు. తిరిగి సాయంత్రం నాలుగున్నరకు బస్సు ఎక్కుతుంది, ఆమె కృష్ణాపురం దిగుతుంది, నేను ఇక్కడ నేను డైరెక్ట్గా బద్దెలకి వెళ్ళిపోతాను. ఏది ఏమైనప్పటికీ మీ మధ్య దేవుని వాక్యాన్ని పంచు పంచుకునేదానికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి, దేవుడిచ్చినటువంటి కృపను బట్టి మొట్టమొదటిగా దేవునికి వందనస్తులు అంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎబినేజర్ సార్ గారికి వారి కుటుంబం పక్షాన, ఆ కుటుంబం అంతటి కూడా మా కుటుంబం పక్షాన వందనాలు తెలుపుకుంటున్నాను. ఒక ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి అంశం ఏంటి అంటే, అందరికీ తెలిసినటువంటి వస్తువు, అది లేనిది ఇంట్లో ఏ పని జరగదు. అది లేకపోతే ఇంట్లో ఎటువంటి రుచికరమైనటువంటి భోజన పదార్థాలు కూడా మనం భుజించలేము. ఏంటి ఆ వస్తువు అంటే, ఆ అన్ని దినుసులలో కల్లా ఒక్కటే ఒక వస్తువు చాలా ప్రాముఖ్యమైనటువంటి వస్తువు అది. అది అంటది, ఏమంటదంటే, అన్నీ వేసి చూడు, తరువాత నన్ను వేసి చూడు అంటది. ఏంటంటే మీకు అర్థమై ఉంటుంది, ఉప్పు.
చూడ్డానికి చిన్నగా ఉన్నా దాని ప్రాముఖ్యత చాలా గొప్పదిగా ఉంటుంది. ఎందుకు మనము ఈ ఉప్పు గురించి ఆలోచన చేయాలి అంటే, ఉప్పు వేసేటువంటి పదార్థాలలో అది తక్కువైనా ఎక్కువైనా ఇబ్బంది, రుచి అనేటువంటిది అనిపించదు. అలాగే క్రైస్తవ జీవితంలో క్రైస్తవులమైనటువంటి మనము, నిజ దేవుడైనటువంటి యేసు ప్రభుల వారిని కలిగినటువంటి మనము, సజీవుడైనటువంటి యేసు క్రీస్తుని కలిగినటువంటి మనము ఈ ఉప్పు వలె సారము కలిగినటువంటి ఉప్పుగా మనం ఉండటానికి దేవుడు ఈ బైబిల్లో ఉప్పుకు ఒక ప్రాధాన్యత ఇచ్చిన. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో మనం ఆలోచన చేస్తే, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? ఒకవేళ అది సారం పొందలేకపోతే అది ఏమైపోతుందంట? బయట పారవేయబడి త్రొక్కబడుతుంది. ఈ విశ్రాంతి దినం రోజున, పునరుత్థాన దినమున మనం ఇక్కడ చేరి ఉంటున్నాం. కాబట్టి మన జీవితాలలో ఉప్పుకు ఉండేటువంటి లక్షణాలు మనము కలిగి ఉంటే, ఉప్పు ఏ విధమైనటువంటి ఆకృతిని కలిగి ఉంటుంది, అది ఏ విధంగా మారిపోతుంది, ఏ విధంగా తయారవుతుంది అనేటువంటి విధంగా మనం ఆలోచన చేస్తే, మొట్టమొదటిగా ఇక్కడ దేవుడు ఏమంటున్నారంటే, మీరు ఉప్పై ఉన్నారు, లోకంలో ఉప్పై ఉన్నారు. మీరు బాగా ఆలోచన చేద్దాం. మీరు అంటే ఎవరు? బైబిల్లో మూడు రకాలైనటువంటి ఉన్నాయి. మీరు, వీరు, వారు. మనం పిలిచేటప్పుడు వారు అంటాం, కొందరిని మీరు అంటాం, కొందరిని వీరు అంటాం. బాగా అబ్జర్వ్ చేయండి, బాగా ఆలోచన చేయండి. వారు వేరు, వీరు వేరు, మీరు వేరు. ఇక్కడ మనల్ని దేవుడు ఏమంటున్నాడు? మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. మీరు మీరు అనేటువంటిది మనం ఇతరులు సంబోధించేటప్పుడు వాళ్ళని ఎందుకు మీరు అని అంటాం, ఎందుకు వారు అంటాం, ఎందుకు వీరు అంటాం అని ఆలోచన చేస్తే, మీరు అనేటువంటి పదము చాలా ప్రాముఖ్యమైనటువంటిది, ప్రశస్తమైనటువంటిది, ఒక గౌరవప్రదమైనటువంటి పదం. ఒక మినిస్టర్ వస్తే అతని దగ్గరికి వెళ్ళిన తర్వాత వాడు అంటామా, వారు అంటామా, లేకపోతే వీరు అంటామా, మీరు అంటామా? చెప్పండి. మీరు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. మీరు అనగా క్రైస్తవులు.
వారు అనగా ఇశ్రాయేలీలు, వీరు అనగా అన్యజనులు. బైబిల్లో ఈ మూడు పదాలు, మీరు, వారు, వీరు. వారు అనగా ఇశ్రాయేలీలు, వీరు అనగా అన్యజనులు, మీరు అనగా క్రైస్తవులు. క్రైస్తవులం కాబట్టి, నిజమైనటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం కాబట్టి, సజీవుడైనటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం కాబట్టి, పునరుత్థానుడైనటువంటి యేసు ప్రభువును మనం కలిగి ఉన్నాం కాబట్టి మనకు వచ్చినటువంటి ధన్యత మీరు. సో క్రైస్తవులమైనటువంటి మనకుండేటువంటి ధన్యత ఏంటి అంటే మీరు. కాబట్టి మనము ఎప్పుడు కూడా దేవుణ్ణి కలిగి ఉన్నాం కాబట్టి, నిజ దేవుణ్ణి కలిగి ఉన్నాం కాబట్టి మనకు బైబిల్లో ఉండేటువంటిది మీరు అనేటువంటి సంబోధన దేవుడు ఇచ్చుంటున్నాడు. సరే, ఈ ఉప్పు గురించి ఆలోచన చేస్తే దేవుడు ఎన్నో రకాలుగా సంఘాన్ని చాలా రకాలుగా దేవుడు బైబిల్లో బైబిల్ గ్రంథంలో పోల్చినాడు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఉప్పుగా మనల్ని పోల్చినాడు. ఈ ఉప్పుగా మనల్ని పోల్చినప్పుడు మొట్టమొదటిగా ఉప్పులో ఉండేటువంటి లక్షణం ఏంటి అంటే అది సముద్రం నుండి వేరు చేయబడుతుంది. ఉప్పు ఎక్కడ తయారవుతుంది, ఎట్లా వస్తుంది అంటే ఫస్ట్ ఉప్పు అనేటువంటిది సముద్రంలోకి వెళ్తే ఆ నీళ్ళు గిన మనం తాగితే ఏమైపోతుంది, ఎట్లా ఉంటాయి? చాలా ఉప్పుగా ఉంటాయి. ఉప్పు అనేటువంటిది ఎట్లా తెలిసిందంటే సముద్రం ద్వారానే మనకి వచ్చినటువంటిది. అందుకే ఈ ఉప్పు అనేటువంటిది ఏ విధంగా ఫస్ట్ తయారవుతుంది అంటే మొట్టమొదటి గుణము ఏంటి అంటే ఉప్పు సముద్రం నుండి వేరు చేయబడుతుంది. సముద్రము అనగా ఇక్కడ మనం దేనికి సాదృశ్యంగా ఆలోచన చేయొచ్చు అంటే సముద్రము అనగా ఇహలోకము అయినటువంటి ఈ లోకము అని అర్థం. ఈ లోకంలో నుండి మనం ఎప్పుడైతే వేరు చేయబడతామో అప్పుడు ఉప్పులాగా మనం కూడా పరిశుద్ధముగా మార్చబడతాం. లోకంలో ఉండేటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము ఇవన్నీ ఎప్పుడైతే మనము జీవితంలో వదిలేస్తామో, వదిలేసినప్పుడు అంటే సముద్రంలో ఉండేటువంటి ఎప్పుడైతే ఇది బయటకు వచ్చిందో, బయటకు వచ్చిన తర్వాత సముద్రంలో ఉండేటువంటి ఆ వేరు వేరైపోయిందో అప్పుడు ఇది సముద్రం నుండి వేరైపోయినట్టుగా మనం గమనిస్తాం. ఇక్కడ కూడా మనం ఆలోచన చేస్తే సముద్రమైనటువంటి అంటే పాపలోకంలో నుండి మనం ఏం చేయాలి? వేరుపరచబడాలి. ఎప్పుడైతే మనం వేరుపరచబడతామో మన జీవితంకి ఒక అర్థం అనేటువంటిది ఉంటుంది. మనము జీవించేటువంటి జీవితానికి ఒక ఆధిక్యత అనేటువంటిది ఉంటుంది. ఎందుకు మనం ఇక్కడ చెప్పుకోవాలి వేరుపరచబడింది అంటే లోకంలో ఉండేటువంటి రకరకాలైనటువంటి మనుషుల నుండి, రకరకాలైనటువంటి ఇబ్బందుల నుండి, రకరకాలైనటువంటి పనుల నుండి, లేదా వచ్చేటువంటి సైతాన్ని శోధన నుండి మనం ఎప్పుడైతే బయటికి వస్తామో, బయటికి వచ్చినప్పుడే మన జీవితము ఆనందకరంగా ఉంటుంది. అందుకే మొట్టమొదటిగా మనం ఏం చేయాలి? దేవుని దగ్గర మన పాపాలు ఒప్పుకోవాలి. మన పాపాలు ఒప్పుకొని ఎప్పుడైతే దేవునికి మన జీవితాన్ని పూర్తిగా సమర్పిస్తామో, సమర్పించినప్పుడు మన జీవితంలో సుఖం అనేటువంటిది ఉంటుంది, శాంతి అనేటువంటిది ఉంటుంది, ఆనందం అనేటువంటిది ఉంటుంది, ఆశీర్వాదాలు అనేటువంటివి ఉంటాయి. ఇవన్నీ రావాలి అంటే పాపలోకం నుండి నువ్వు బయటికి రావాలి. ఉప్పు ఏ విధంగా అయితే సముద్రం నుండి బయటికి వస్తుందో, వేరు చేయబడుతుందో, అలాగే పాపలోకంలో నుండి వచ్చేటువంటి మన జీవితం కూడా మార్పు చెందాలి. ఈ మార్పు ఎప్పుడైతే వస్తుందో, మొట్టమొదటిగా మార్పు చెందిన తర్వాత రక్షణ నీకు వస్తుంది. ఆ రక్షణ నువ్వు ఎప్పుడైతే స్వీకరిస్తావో, స్వీకరించిన తర్వాత నీకు తర్వాత వచ్చేటువంటి బాప్టిజం, బాప్తిస్మం ఎప్పుడైతే తీసుకుంటావో, బాప్తిజం తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలోకి వస్తాడు. కాబట్టి రక్షణ అనేటువంటిది కావాలి అంటే మొట్టమొదటి మనం చేసేటువంటి పాపాలు దేవుని సన్నిధానంలో వదిలిపెట్టాలి. మనం చూసేటువంటి చూపులు కానీ, చేసేటువంటి పనులు కానీ, లేదా మనం ఏదైతే కలిగి ఉన్నామో అవన్నీ కూడా యేసు ప్రభుల వారికి ఇష్టానుసారంగా ఉన్నప్పుడే ఇవన్నీ కూడా మన జీవితంలో ఆశీర్వాదాలు పొందుకుంటాం. అలా కాకుండా లేస్తానే మనం ఏం చేస్తాం? ఈ కాలంలో పిల్లలు కానీ పెద్దలు కానీ ఫస్ట్ ఫస్ట్ పట్టుకునేటువంటిది మొబైల్ ఫోన్. ఇంకా పల్లెటూళ్ళల్లో చాలా ఆలోచన చేస్తే మనకు జరిగేటువంటిది ఏంటి అంటే, ఆకొక్క నములుతారు పెద్దవాళ్ళు, కొందరు సీరియల్స్ చూస్తారు, టీవీ చూస్తారు. ఏమి ఎందుకు నేను చెప్తున్నానంటే, సీరియళ్ళల్లో నీకు కొంచెం సేపు అది చూసిన సేపు ఆనందం ఉంటుందేమో కానీ, ఆ సినిమాలు చూసినా కొద్దిసేపు ఆనందం ఉంటుందేమో కానీ, ఆ కుక్క నమిలినా కొద్దిసేపు ఆనందం ఉంటుందేమో కానీ, లేకపోతే ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు, ఆ బండకాడ కూర్చొని ఈ బండకాడ కూర్చొని ముచ్చట్లు చెప్తే కలిగినటువంటి సంతోషం ఆనందం క్షణికాలం ఉంటుంది. కానీ నిత్య జీవం కలిగినటువంటి సజీవుడైనటువంటి యేసు ప్రభుని నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో, లోకం నుండి విడిపోయి యేసు ప్రభులోకి ఎప్పుడైతే కలిసిపోతావో, కలిసిపోయినప్పుడు నిత్య ఆనందం నీలో ఉంటుంది, నిత్య జీవం నీకు నువ్వు పాత్రవు అవుతావు, పరలోక రాజ్యానికి వారసునిగా మారిపోతావు. ఇవి కాకుండా నేను లేచినాంటి సీరియల్ చూస్తానంటే, లేచినాంటి నేను సినిమాలు చూస్తానంటే, లేదా మనం ఇంకా ఆలోచన చేస్తే జన్ మనుషుల జోలికి, మానవుల జోలికి, సారీ మొగల జోలికి మనం వెళ్తే వాళ్ళు లేచినాంటి తాగుతూనే ఉంటారు.
పాన్ పరాగ్ వేస్తారు, సిగరెట్లు తాగుతారు, మందు తాగుతారు. ఎందుకు వాటి వల్ల ఏం ఉపయోగం ఉందో తెలియదు, కానీ వాటి వలన ఆరోగ్యం చెడిపోవడం తప్పితే, వాటి వలన ఉండేటువంటి శరీరంలో ఉండేటువంటి అవయవాలు చెడిపోవడం తప్పితే ఉపయోగం అనేటువంటిది ఉండదు. నేను చెప్తున్నాను ఒక్కటి, నిజమైనటువంటి యేసు ప్రభుల వారిని, సజీవుడైనటువంటి యేసు ప్రభుల వారిని మనం కలిగి ఉన్నాం. నడిచేటువంటి దేవుడు, కన్ను నుండి చూసేటువంటి దేవుడు, నోరుండి మాట్లాడేటువంటి దేవుడిని మనం కలిగి ఉన్నాం. కాబట్టి మన దేవునికి మనం ఎంత సేపున్నా కానీ స్తుతియాగం చెల్లించేటువంటి విధంగా ఉండాలి, కానీ దేవునికి ఇబ్బంది కలిగించేటువంటి పనులు మనము చేసేటువంటి విధంగా ఉండకూడదు. కాబట్టి ఆలోచన చేద్దాం. ఈ ఉప్పు ఏ విధంగా అయితే సముద్రం నుండి వేరుపడతా ఉందో, అలాగే పాపమైనటువంటి ఈ లోకంలో మనము కూడా వేరుపరచబడి దేవునిలో అంటు కట్టబడేటువంటి విధంగా ఉండాలి. కాబట్టి మీ విన్నవించేటువంటిది మీకు ఒక్కటే ఒకటి. ఆ పెద్దవారు ఇక్కడంతా ఆడల్లే ఉన్నారు చాలా వరకు. ఆ ఆకు ఒక్క వేసి అలవాటు ఉంటే దయచేసి దాన్ని మానేయండి. మీరు అనుకోవచ్చు, సిగరెట్లు తాగితే, మందు తాగితే, గుట్కా వేస్తే, పాన్ పరాగ్ వేస్తే వాళ్ళకే లీవర్స్ చెడిపోతాయి, వాళ్ళకే ఊపిరితిత్తులు పోతాయి, మాకేమవుతుంది, ప్రశాంతం మా నోరు ఎర్రగా పండుతుంది అనుకోవచ్చు. ఎర్రగా పండుతుందిలే వాళ్ళకంటే, వాళ్ళ లోపల ఎర్రగా అయిపోతే మాకు నోరు బయటకు కనపడుతుంది ఎర్రగా అనుకో మీరు అనుకోవచ్చు. దేవునికి ఏదైతే ఇష్టం లేకుండా నీ ప్రవర్తన ఉన్నా, నువ్వు తినేటువంటి తిండి ఉన్నా దానికి తగినటువంటి పారితోషికం ఉంటుంది. ఇప్పుడు మందు ఎక్కువ తాగిన వాళ్ళకి తాగి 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 వాడిని ఏమంటారు, వానికి ఒక మంచి పేరు పెడతారు. వాడు వాడు వస్తాడని ఏమంటారు, ఏమంటారు అక్క? తాగుడుపోతాడు వస్తాడంటారు.
తాగుబోతుడు అంటారండి.
అంటారా లేదా? మీకు తెలియకుండా మిమ్మల్ని కూడా ఒక మాట అంటారు, ఆక నా లేచిన పొద్దుటి నుండి నాకు నమ్ముతూనే ఉంటుంది అంటారు కదా. అట్లా కాకుండా మిమ్మల్ని దారిలో వస్తా మిమ్మల్ని చూసినప్పుడు అవతల వాళ్ళు ఏమనాలంటే, ఆ అక్క వస్తుంది, ఆ అన్న వస్తున్నాడు, ఆ దైవజనుడు వస్తున్నాడు, ఆ దేవుని బిడ్డ లాంటి వారు వస్తున్నారు అనేటువంటి పిలుపు మీకు రావాలి. ఎదుటి వాళ్ళు మనల్ని చులకన చేసి మాట్లాడే ఛాన్స్ మనం ఇవ్వకూడదు. ఎందుకు ఆ ఛాన్స్ ఇవ్వకూడదు అంటున్నానంటే, నీలో దేవునికి ఏదైతే ఇష్టం లేకుండా సాతానికి ఇష్టమైనటువంటిది నువ్వు ఎప్పుడైతే దాన్ని చేస్తూ ఉండవో నువ్వు దానికి బానిసైనట్టే.
అంటే నువ్వు విగ్రహాల పూజ చేస్తున్నట్టే. నువ్వు సెల్ ఫోన్ చూసినా, నువ్వు సినిమా చూసినా, సీరియల్ చూసినా, మందు తాగినా, పాన్ పరాగు వాడినా, ఆకొక్కేసినా, ఇవన్నీ కూడా దేవునికి విరుద్ధమైనటువంటి పనులు. కాబట్టి ఇవన్నీ నువ్వు చేస్తున్నావంటే నువ్వు సాతానికి సంబంధించినటువంటి వానివి, సాతాను బిడ్డవే కానీ దేవుని బిడ్డవు ఎప్పటికీ కానే కాదు. కాబట్టి ఇవి చేస్తున్నావు అంటే విగ్రహానికి మొక్కినట్టే.
చాలా వరకు మనం ఆలోచన చేస్తే విగ్రహాలకు చేస్తూ ఉంటారు పోయి. ఏమొస్తుంది చెప్పండి వాళ్ళు? అవి పలుకుతాయా, మాట్లాడతాయా, ఏమన్నా చేతులెత్తి అట్లా ఇట్లా ఇట్లా సైగలు చేస్తాయా? ఇంకొక వారంలో ఒక ఫంక్షన్ ఉంది, ఒక మంచి పండగ ఉంది. లక్షల లక్షలు ఖర్చు పెట్టి నీళ్ళలో పడేస్తారు బండల.
వినాయక.
రేపు ఏడో తేదీ, బహుశా ఐదు ఏడు ఏడో తేదీ లక్షలు ఖర్చు పెడతారు, దాన్ని పూజలు చేస్తారు.
ఏడు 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 వినాయక.
ఏం ఉపయోగం వచ్చింది చెప్పండి?
ఏం
ఒక పొయ్యి దాని కాడికి పోయి మొక్కుతారు, దానికి అన్నీ ఏమో దాన్ని నైవేద్యాలు పెడతారు, ఏంటేంటో చేస్తారు. అవన్నీ చేయడం వలన మీ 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 ఊర్లో వాళ్ళనే ఆలోచన చేయండి. కొన్ని సంవత్సరాల నుండి దానికి సేవ చేస్తూ ఉంటారు, దాన్ని పూజ చేస్తూ ఉంటారు. వాళ్ళ జీవితాలు ఎప్పుడైనా బాగుపడినాయా? వాళ్ళ కుటుంబంలో శాంతి ఉందా? సమాధానం ఉందా? నెమ్మది ఉందా? ఆశీర్వాదాలు ఉన్నాయా చెప్పండి? అందుకే ఒక పాట ఉంది, మాట్లాడే దేవుడవు నువ్వు, రాయవీరప్పవు కానే కాదు.
కావు.
అది మన దేవునికి ఉండేటువంటి స్పెషాలిటీ, దేవునికి ఉండేటువంటి ముఖ్యమైన లక్షణం అదే. ఏముంది లేని వాళ్ళ కాడికి పోదాం, తినొద్దాం, వాళ్ళు ప్రసాదం ఇస్తారు, తిందాం. ప్రసాదం దేవుని కని పెడతారు, నైవేద్యం దేవుని కని పెడతారు, వీళ్ళు తింటారు. తర్వాత దేవుడు వచ్చి తింటాడా చెప్పండి? చెప్పండి అమ్మా. వాళ్ళ దేవుడు వచ్చి చెప్పండి, తినేది మీరు చూసినారా? నేనైతే చూడలే, మీరు చూసింది చెప్పండి. ఎందుకు చెప్తున్నాను అంటే మన కోసము సిలువలో
సిలువ శ్రమను భరించి, వేదనను భరించి, చనిపోయి తిరిగి లేచినటువంటి దేవుడు, పునరుత్థానానికి ఒక అర్థాన్ని తెచ్చినటువంటి దేవుడు. ఈరోజు కాలం లెక్కించాలన్నా క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అంటారే కానీ ఆ పూర్వం ఈ పూర్వం అని కూడా అనరు. ఎందుకంటారు? మన యేసు ప్రభువుకు ఉండేటువంటి ప్రత్యేకత. ఉప్పు కూడా అదే ప్రత్యేకత. ఉప్పు ఎప్పుడైతే సముద్రం నుండి వేరు చేయబడుతుందో, వేరు చేయబడిన తర్వాత రక్షణ పొందుకుంటుంది. రక్షణ పొందుకున్న తర్వాత బాప్టిజం తీసుకోవాలి. బాప్టిజం తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు మీలోకి వస్తాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు మీలోకి వచ్చినాడో, వచ్చిన తర్వాత మీరు సాతాను వైపు చూసేటువంటి ఉండనే ఉండదు.
వెనక వైపు అనేటువంటి మీ చూపు ఉండనే ఉండదు, ఎప్పుడు కూడా మీ చూపు ముందుకే ఉంటుంది. కాబట్టి బాప్తిస్మం అంటే నీటి ద్వారా బాప్తిస్మం పొందడం, మారు మనసుకు తగినటువంటి ఫలితం. మాయమైనటువంటి మనసు మారు మనసు. కాబట్టి మారు మనసు మనం పొందాలి. మారు మనసు పొందితేనే పరలోక రాజ్యంలో మనకు ఏముంటుంది? స్థానం అనేటువంటిది ఉంటుంది. రెండవగా మనం దీని ఆలోచన చేస్తే ఈ ఉప్పు చాలా ఏ కలర్లో ఉంటుంది? ఏ కలర్లో ఉంటుంది ఉప్పు? తెల్లగా ఉంటుంది కదా. ఈ సముద్రంలో చూస్తే సముద్రంలో నీళ్ళని బట్టి దాన్ని అది నల్ల నీళ్ళబ్బా, ఇది నల్లగా ఉంటుంది, ఎర్ర నీళ్ళు వచ్చే ఎర్రగా ఉంటుంది. కొన్ని సముద్రంలో పచ్చని అది బ్లూ కలర్లో నీళ్ళు కూడా ఉంటాయి. సముద్రం మనం ఆలోచన చేస్తే ఆ కలర్లో ఉంటుంది అనుకుంటాం. కానీ సముద్రం నుండి అది వేరుపడిన తర్వాత ఉప్పు ఏ కలర్ లేక మారుతుందంటే తెలుపు కలర్ లేక వస్తుంది. మన ఇళ్ళల్లో ఉండేటువంటి ఉప్పు కూడా తెల్లగానే ఉంటుంది. ఎక్కడ నల్ల ఉప్పు, తెల్ల ఉప్పు, బ్లూ ఉప్పు, ఎర్రెడ్డు ఉప్పు అని ఏమైనా ఉన్నాయా? లేదు. తెలుపు దేనికి గుర్తంటే పరిశుద్ధతకు గుర్తు. పరిశుద్ధత ఎప్పుడైతే నీలో ఉందో అప్పుడు నీ జీవితం కూడా మారిపోతుంది. మీరు అనుకోవచ్చు, తెల్ల బట్టలు వేస్తానే పరిశుద్ధత వస్తుందా? నీలో పాపం పెట్టుకొని తెల్ల గుడ్డలు వేసుకొని నువ్వు ఎంత దూరం వెళ్ళి ఎంత ప్రా ప్రార్థన చేసినా కానే కాదు. తెలుపు తెలుపే, నలుపు నలుపే. ఊరికి నేను దైవభక్తుణ్ణి లేకపోతే దేవుని బిడ్డను, నేను తెల్ల గుడ్డలు వేసుకున్నంత మాత్రాన నేను పరిశుద్ధిని అంటే కాదు. ఈ పరిశుద్ధ ఆత్మ నీలోకి ఎప్పుడు రావాలి? యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాత, బాప్తీసం తీసుకున్న తరువాత వచ్చేటువంటిదే పరిశుద్ధాత్మ. కాబట్టి ఇవన్నీ కలిగిన తర్వాత నువ్వు తెల్ల బట్టలు వేసుకోవాలి. పరిశుద్ధాత్మ తెల్ల బట్టలు వేసుకున్నంత మాత్రాన పరిశుద్ధులు కానీ కాదు. చాలామంది మనల్ని ఏమంటారు, అరే తెల్లోళ్ళ దేవుడు రా, తెల్లోళ్ళ దేవుడు రా అంటారు మన యేసు ప్రభు. మన దేవుడు తెల్లోళ్ళ దేవుడు కాదు, తెల్ల దేవుడే మన దేవుడు. ఎందుకు చెప్తున్నామంటే పరమగీతం గ్రంథంలో ఉంది, ఆ వాడు ధవల వర్ణుడు, రత్న వర్ణుడు. ధవలము అనగా తెలుపు, తెలుపు కలిగినటువంటి వ్యక్తి ధవలం వర్ణం, ధవల వర్ణం. కాబట్టి ఈ తెలుపు ఎప్పుడైతే మనలో ఉందో, అంటే తెలుపు దేనికి సాదృశ్యంగా ఉంది? పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. వేరుపరచబడినటువంటి ఉప్పు ఏ ఆకృతి లేకొచ్చింది? తెలుపు కలర్ లేకొచ్చింది, పరిశుద్ధతను సంపాదించుకుంది. మూడవదిగా ఆలోచన చేస్తే రుచిగా ఉంటుంది, ఉప్పు రుచిగా ఉంటుంది. రుచి తగ్గింది అంటే అర్థం ఏంటి? ఉప్పు సరిగా పడలేదు. ఉప్పు ఎక్కువైతే బీపీ వస్తుంది, ఉప్పు తక్కువైతే లో బీపీ వస్తుంది.
షుగర్ ఎక్కువైనా ఇబ్బంది, షుగర్ తక్కువైనా ఇబ్బంది. అట్లా ఉప్పు ఎక్కువైనా ఇబ్బంది, ఉప్పు తక్కువైనా ఇబ్బంది. ఉప్పు ఎక్కువైతే ఇష్టపడి తెచ్చుకున్నటువంటి తలకాయ కూర కానీ, మటన్ కానీ, చికెన్ కానీ ఉప్పు ఎక్కువైందంటే ఆ రోజు మనకు ఉంటుంది సినిమా కనపడుతుంది. ఉప్పు తక్కువైనా సినిమానే, ఉప్పు ఎక్కువైనా సినిమానే అయ్యగారి చేతిలో. ఎందుకంటే అయ్యగారు మధ్యాహ్నం ఫుల్ బీచ్ వస్తాడు బయటికి పోయి. కరెక్ట్ టయానికి ఆ బిగించిన టయానికి ఇది బిగించలేదనుకోండి సరిగా మనకు బిగిస్తారు మన బీగం కదా. కాబట్టి మూడవదిగా రుచి. ఈ రుచి అనేటువంటిది ఇక్కడ బైబిల్లో మనం చూస్తే ప్రేమ అని చెప్పుకోవచ్చు. అందరి ఎడల మనం ఏం కలిగి ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి. ఈ ఉప్పు రుచి ఏ విధంగా అన్నిట్లలో కలిసి రుచిగా ఉంటుందో మనము కూడా అందరి ఎడల ప్రేమ అనేటువంటిది కలిగి ఉండాలి. ఫస్ట్ది ఏంటి? దేవుని నుండి సముద్రం అనేటువంటి పాపలోకం నుండి మనము వేరవ్వాలి. రెండోది వేరైన తర్వాత పరిశుద్ధతను కలిగి ఉండాలి. మూడోది ప్రేమను కలిగి ఉండాలి. నాలుగోదిగా ఆలోచన చేస్తే ఏముంది అంటే ఉప్పు కరిగిపోతుంది. పప్పులో కానీ మాంసంలో కానీ అన్నంలో కానీ దేంట్లో కానీ వేస్తే ఉప్పు ఏమైపోతుంది? కరిగిపోతుంది. కరిగిపోయి మనకేమిస్తుంది? రుచినిస్తుంది. కాబట్టి ఇక్కడ కరిగిపోవడము అంటే అర్థం ఏంటి అంటే అందరి దగ్గర మనము ప్రేమను సంపాదించుకున్న తర్వాత వారిని చూసి మన మనసు కరిగిపోయేటువంటి విధంగా, లేదా వారిని చూసి మనం హెల్ప్ చేసేటువంటి విధంగా, లేదా వాళ్ళని ఒక దైవ మార్గంలో నడిపించేటువంటి విధంగా మనము మారిపోవాలి. మళ్ళీ ఐదవదిగా చూస్తే ఈ కరిగిపోయినటువంటి ఉప్పు కనిపించకుండా సరే కలిసిపోతుంది. కలిసిపోవడం అంటే ఐక్యత. కలిసిపోవడం అంటే ఏంది? ఐక్యత. ఫస్ట్ సముద్రం నుండి వేరైపోయింది, తల్ల ఆకృతిని సంపాదించుకుంది. మూడోది ఏమైపోయింది? ప్రేమను పంచింది, అంటే కలిసిపోయింది. నాలుగోది కరిగిపోయింది, ఐదవది కలిసిపోయింది. మనం కూడా ఏం కావాలి? ఐక్యత, అందరిలో కలిసిపోవాలి. వాడు గొప్ప, వీడు గొప్ప, వీళ్ళు వాళ్ళు, వీళ్ళు వాళ్ళు, మనకు ఒక పేరు ఉంది, మాల వాళ్ళు అంట అంటారు, ఎస్సీ కులం, ఎస్సీ కాలనీ. ఇక్కడ నేను అదే అనుకున్నాను, అక్కడ చూస్తే ఒక ఊరు ఉంది, ఇక్కడ చూస్తే ఒకటి ఉంది. నేను సాయంత్రం లాస్ట్ బస్ ఎక్కితే ఉదయగిరి నుండి వచ్చే బస్ అట్టే వెళ్తుంది, ఆ దేవాలయం ఉందిగా అట్లా వెళ్తుంది. నేను ఇంత ఊరు చూడటం ఇప్పుడే, నేను దగ్గర దగ్గర రెండేళ్ళు అవుతుంది ఈ రూట్లు తిరగబట్టి, కానీ నేను చూసింది ఈరోజు ఇంత ఊరు ఉంది. గర్వంగా చెప్పండి, మా దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు, మా కోసం ప్రాణాన్ని పెట్టి తిరిగి మూడవ దినాన లేచినటువంటి దేవుని మేము కలిగి ఉన్నాం. మీరెవరు కలిగి ఉన్నారు?
ఛాలెంజ్ చేయండి, పర్లేదు, ఇబ్బంది లేదు. నా దేవుడు మాట్లాడతాడు, నా దేవుడు పలుకుతాడు, నా దేవుడు సముద్రం మీద నడుస్తూ ఉంటే చేయబట్టి లేపినటువంటి దేవుడు, కళ్ళుండి చూసేటువంటి దేవుడు నా దేవుడు.
లేవనెత్త
చూడకుండా రాయి రప్ప నా దేవుడు కానే కాదు.
కాదు.
ఈ నిశ్చయిత మీలో రావాలి. ఈ సన్ ఈ ఎప్పుడైతే ఈ మాటలు మీలోకి వస్తాయో మీ జీవితం మారిపోతుంది. ఎందుకు నేను చెప్తున్నాను? నేను మారిపోయినా కాబట్టి చెప్తున్నాను. నా జీవితంలో సంతోషం ఉంది, సమాధానం ఉంది, నాకు ఒక నిశ్చయిత ఉంది. నేను చనిపోయినా పరలోక రాజ్యం చేరుతానేటువంటి నిశ్చయిత నా కుటుంబం అందరికీ ఉంది, నా పిల్లలకు కూడా ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే నా పిల్లలు కూడా ప్రతిరోజు ప్రార్థన చేస్తారు. వాళ్ళు సినిమాలు చూడరు, సీరియల్స్ చూడరు. వాళ్ళ కోసం టీవీ కూడా బంద్ చేయించాను నేను ఇంట్లో. అసలు టీవీ తీసేయించాను కనెక్షన్. ఎప్పుడైతే కలిసిపోవాలి, ఐక్యత ఫస్ట్ ఏం చేయాలి? మనం రక్షింపబడాలి, పరిశుద్ధాత్మను సంపాదించుకోవాలి, తర్వాత ప్రేమను పంచాలి, తర్వాత అందరి ఎడల జాలి కరుణ చూపించాలి, ఐదవది అందరి పట్ల ఐక్యత కలిగి ఉండాలి. చివరిగా ఏమైపోతుందంటే కలిసిపోయిన తర్వాత కనబడదు, ఉప్పు కనబడదు. నువ్వు ఎంత వేసినవా, ఎంత తక్కువ వేసినవా, ఎంత తక్కువ వేసినవా, కలిసిపోయిన తర్వాత అది కనపడదు. బైబిల్లో ఐదు రొట్టెలు రెండు చేపలు తెచ్చినటువంటి పిల్లవాడు ఉన్నాడు. వాని పేరు ఎక్కడైనా బైబిల్లో ఉందా? లేదు. వాని చరిత్ర మాత్రం బైబిల్లో ఉంది. మనం కూడా దేవుని దగ్గర కనబడకుండా మన ప్రవర్తనను బట్టి దేవుడు మనం గుర్తించేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. నేను అది ఇచ్చినాను, ఇది ఇచ్చినాను, ఆ మైక్ ఇచ్చినాను, చైర్ చైర్లు ఇచ్చినాను, నా పేరు గర్వంగా రాయండి, పెద్దగా రాయండి, ఇది కాదు దేవుని సన్నిధానం ఉండాల్సింది. జీవ గ్రంథంలో మన పేరు ఉందా లేదా? పరలోక రాజ్యం చేరినప్పుడు అక్కడ గ్రంథం ఇప్పబడినప్పుడు మన పేరు అక్కడ ఉందా లేదా? ఇహలోకంలో ఉండేటువంటి పేరు మనకు అవసరం లేదు. కాబట్టి ఆ ఐదు లక్ష ఆరు లక్షణాలు ఒక్కసారి ఆలోచించుదామా? ఒకటి, వేరుపడి అంటే పాపలోకం నుండి మనము దేవుని సన్నిధానంలోకి రావాలి. రెండవది పరిశుద్ధత కలిగి ఉండాలి. మూడవది ఏం చేయాలి? ప్రేమను పంచాలి. నాలుగవది అందరి ఎడల కరుణాజాలి కలిగినటువంటి విధంగా ఉండాలి. ఐదవది ఐక్యత కలిగి ఉండాలి, అందరితో సమాధానపడి ఉండాలి. ఆరవది నిత్య జీవం కొరకైన నిరీక్షణ మనలో ఉండాలి. ఇది ఉప్పులో ఉండేటువంటి లక్షణాలు. ఉప్పే మానవుడు, మానవుడే ఉప్పు దేవుని దృష్టిలో. కాబట్టి ఈ ఆరు లక్షణాలు కలిగినటువంటి జీవితం మనలో కలిగి ఉందామా? మోకాళ్ళను ప్రార్థన చేసుకుందాం. ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా.
దూరంగా పారిపోగా.